అందరికీ నమస్కారం. గత సంవత్సరం నుంచి వీళ్ళ ఇంటి ముందు చాలా పెద్ద గుంత ఉంది. దాన్ని ముడపడానికి ఎంతో నానా కష్టాలు పడ్డారు. కాకపోతే ఎవరు చెప్పినా ఉపయోగం లేదని చెప్పి మా ఇంటి ముందు పని.
మీ చేతులున్న రాజిరకం బోదరో జనం తన్ని గుంజుకు.
సారు సర్పంచి సారు మా గోసలేందో జర్ర చూడారాదు సారు సర్పంచి సారు సారు సర్పంచి సారు మా గోసలేందో జర్ర చూడారాదు సారు సర్పంచి సారు. నమస్తే అనుకుంటా నాడింట్ల కత్తివి నాలుకెలేకుంటా నైంటి దాగిత్తివి అమ్మ
ఒక్కసారి ఆయన మాట్లాడుతుంది వినండి. పబ్లిక్ లోపల ఎంత వ్యతిరేకత వస్తుందో ప్లీజ్ అలా చేయకండి.
ఫోటోలు తీసుకొని పోయారు, అన్ని తీసుకొని పోయారు. ఎవడు ఎవడేమి వచ్చి చెప్తున్నారు?
ఇప్పుడు ఓట్లు ఎట్లా పెడతావో
ఊరంతా నమ్మిచ్చి ఓట్లేంచుకుంటివి పత్తకు లేకుండా పట్నము ఓ
పెడతాడు కానీ లాస్ట్ కానీ
వాడు గెలుస్తే పెడతాడు, లేకపోతే లేదు. ఇంకేమి అది అంతే. అప్పటి
మా గోసలేందో జర్ర చూడారాదు సారు సర్పంచి సారు.
గత వన్ ఇయర్గా చెప్తూనే ఉన్నారంట, అయినా పట్టించుకోవట్లేదంట. ఎలక్షన్ అప్పుడు వస్తారు పోతారు అని చెప్పి పబ్లిక్ లోపల చాలా పబ్లిక్ చాలా డిసప్పాయింట్గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి మనం ఓట్లకు ఓట్లకు వెళ్ళినట్ట వెళ్ళినట్లే ఒకసారి ఆ ఏరియాకు ఆ గల్లీలోకి వెళ్ళి
చాలా ఎక్కువ అవుతుంది.
ఇక ఇక్కడ వాళ్ళు అయితే డబ్బు మాట్లాడతారు.
వాళ్ళ సమస్యలు ఏమున్నాయో గ్రామ పంచాయతీ తరపు నుంచి సర్పంచ్ గారు కానీ, ఎవరు ప్రతి ఒక్క ఇప్పుడు సెక్రటరీ కానీ, వాళ్ళ కింద ఉన్న పనిచేసే వాళ్ళు కానీ ప్రతిరోజు ఒక గల్లీ తిరిగితే అక్కడ ఏమైనా సమస్యలు ఉంటే తీరుస్తే గ్రామం అనేది అభివృద్ధి అవుతుంది. గ్రామంలో ఏ చిన్న పొరపాటు జరగకుండా ప్రతి ఒక్కరికి అవగాహన వస్తుంది. మా విలేజ్లో ఎట్లా ఉంటుంది, మనమే అధికారం, వాళ్ళు మనదే వాళ్ళ దగ్గరకు వచ్చినా కూడా మనం వాళ్ళకి రెస్పాన్స్ ఇస్తలేము. కొంచెం ఈ అధికారులు కొంచెం ఈ కేర్ తీసుకొని ఇట్లాంటి వాటికి కొంచెం ముందు చూపు, కొంచెం ఏదో ఒకటి దారిని ఎంకండి ప్లీజ్. ఎందుకంటే పేరు పోయినాక మళ్ళీ రాదు. కంపల్సరీ ప్రతి ఒక్కరు ఇది చేయండి. వీడియో టోటల్గా చూడండి. నేను ఇది సరే టోటల్గా చూడండి, వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. నేను చెప్పే కన్నా చూస్తేనే తెలుస్తుంది.
గీడై ఇక్కడే
చూసాను
వాళ్ళు వచ్చినప్పుడు ఏం లేదు, మనం చెప్పులు కట్టాలి. జా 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 ఏం లేదు, చెప్పులు కడితే చెప్పులు
అక్కడే ఒకటి ఒకటి అక్కడే.
అంటారు.
అంటారా? నేను చూస్తాను గప్పమని కొండపోతుంది పొద్దుగా లేచి గప్పమని కొనాలి గుంతల పైపు పట్టుకొని వలిగిపోయింది ఆడికి అప్పుడే.
మీరు ఏమన్నా సై చేసుకున్నారా ఈడ? నీ ఇల్లు లేదు, ఏం లేదు. వింటున్నావు మన్మడ?
నేను లేకపోతే అన్నకపోతే
కానీ ఇప్పుడు నేను తెచ్చినా కదా, ఇప్పుడు అయిపోయింది కదా, అయిపోయింది దానికి ఎందుకు కొలుడు
నువ్వు
నేను ఆ రోజు అన్న ఆమె
చెప్పు.
తెస్తే నేను ఏమన్నా అంటున్నానని
ఏమన్నారు కానీ జర మీదికెళ్ళి తీసుకురా అని చెప్పిన.
ఇప్పుడు అయిన దానికి ఎవరైతే ఏమైనా వస్తుందా చెప్పు.
నువ్వేమన్నాను నాకు?
నేనన్నా అంట నేనన్నా అంటే ఇగో పైపు ఏమని తెస్తున్నా అది వలిపోతుందా ఇంకా జర ఇక్కడ తీసుకున్నా తప్ప మొన్న.
నేనేమి పెద్దగా నేను ఎవరికి ఎవరికేం పెద్దగా నేను నేనేమడిది మా మాట్లాడకూడదు అని పిలిచి అన్నా. పలకది ఏం పలకదు కానీ పెట్టేసింటే పలకకుండా సిమెంట్ వేసి పెట్టేసి అది పలిపోకుండా.
మనము ఉన్నాం వాళ్ళ గురించే, వాళ్ళకి పని చేయాలనే ఉన్నాం. కంపల్సరీ వాళ్ళకి రెస్పాన్స్ ఇవ్వాలి, రెస్పాన్స్ ఇస్తేనే బాగా. ఎందుకంటే ప్లీజ్ నా చిన్న రిక్వెస్ట్, అందుకే ఈ వీడియో చేస్తున్నా, కొంచెం అర్థం చేసుకోండి. వాళ్ళు గల్లీలలో ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలియదు. Thank you so much support me.